హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి pm kisan డబ్బులు పంతొమ్మిదో విడత మీకు తప్పనిసరిగా ఈ డబ్బులు అనేది ఖాతాలో జమ కావాలంటే ఈ ఒక్కటైతే కంప్లీట్ అయితే చేసి ఉండాలట. ఈసారి లేకపోతే వారికి డబ్బులు అనేది ఖాతాలో జమ కాదని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయా రాష్ట్రాలకు కొత్త జీవో ప్రకారం అయితే రిలీజ్ చేయడం జరిగిందండి మోదీ గారు. ఈసారి pm kisan మోదీ పైసలు అని అంటాం కదా, ఈ రాష్ట్రంలో ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. అవి ఎట్లా అంటే pm kisan పద్దెనిమిదో విడత ప్రభుత్వం అనేది ఆల్రెడీ విడతల వారీగా విడుదల చేసింది. దాదాపు ఈ మొత్తం డబ్బులు కలుపుకుంటే ముప్పై ఆరు వేల రూపాయలు అయితే ఇప్పటికే రైతుల ఖాతాలో డబ్బులు అనేది నగదు క్రెడిట్ అయితే చేసిందండి. అయితే నాలుగు వేల రూపాయలు ఎట్టకేలకు ప్రభుత్వం అనేది పద్దెనిమిదో విడత రాని వారు, దాంతోపాటు పంతొమ్మిదో విడత రాని వారికి కూడా రెండు కలిపి ఒకేసారి వారి ఖాతాలో అయితే నేరుగా డీబీటీ పద్ధతిలో జమ చేస్తామని చెప్పారండి. మొత్తానికి నాలుగు వేల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. అయితే ఎప్పుడు జమ అవుతాయన్న దానికి ప్రభుత్వం నుంచి మీరు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ నగదు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయండి. లేకపోతే pmmodi ప్రవేశపెట్టిన pm kisan samman nidhi yojana పథకంలో అర్హుల జాబితాల నుంచి మీ పేరు అనేది తీసేస్తారన్నమాట. ఒకసారి ఇందుకు సంబంధించి మీ ఫోన్లో PM Kisan dot gov dot in వెబ్సైట్లో ఈకేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే సిఎస్సి సెంటర్ లేదంటే నెట్ సెంటర్కి వెళ్ళి ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఎంచాక డబ్బులు అనేది మీ ఖాతాలో ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖు నుంచి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి.